గత ప్రభుత్వం ఇరవై రెండు వేల ఆరు వందల నలభై మంది టిట్కో లబ్ధిదారులను తొలగించి వేరే వారికి ఇల్లు కేటాయించిందని మంత్రి నారాయణ పేర్కొన్నారు ఇళ్ల లబ్ధిదారుల తొలగింపు మౌలిక వసతుల కల్పనపై అసెంబ్లీలో సమాధానమిచ్చారు నలభై ఏళ్లను మాత్రమే వైసీపీ ప్రభుత్వం పూర్తి చేసిందని పేర్కొన్నారు లబ్ధిదారుల మార్పులో అవకతవకలపై కమిటీ వేసి చర్యలు తీసుకుంటామన్నారు టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు ఇబ్బందులున్న మాట వాస్తవమే అని డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మందికి ఇల్లు ఇవ్వకుండానే వారి పేరు మీద బ్యాంకు లోన్ తీసుకున్నారని మంత్రి చెప్పారు దీనివల్ల ఇల్లు లేకుండానే వారిపై ఈఎంఐ పేరుతో పాటు ఎన్పీఏకి బ్యాంకులు వెళ్తున్నాయని బ్యాంకులకు లోన్లు కట్టేందుకు సీఎం చంద్రబాబు నూట నలభై కోట్లకు అనుమతించారని త్వరలోనే బ్యాంకులకు ఈ బకాయిలు చెల్లిస్తామని పేర్కొన్నారు

అక్కడ చక్కగా రోడ్సు వాటర్ లైన్సు క్లోజ్ డ్రైన్స్ సెప్టైజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లైట్స్ అవే కాదు అధ్యక్ష అక్కడ పార్కు ఆ బిల్డింగ్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు లిఫ్ట్ పెట్టదు అధ్యక్ష స్కూలు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కమ్యూనిటీ హాలు అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మీరు కట్టే ఇళ్ళు ఊరికి కొద్దిగా దూరంగా ఉంటాయి స్థలాలు దొరకవు కదా అక్కడ పేదలు నిరుపేదలు ఉన్నప్పుడు అక్కడ ఎకనామిక్ యాక్టివిటీస్ స్టార్ట్ కావాలా కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ చేయమంటే ప్రతి టిప్హోస్ లేవర్ దగ్గర దాదాపు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు ఇచ్చి పెట్టాం అధ్యక్ష దాన్ని కూడా ఒక సెంటికి గత ప్రభుత్వం ఇచ్చి దాన్ని కూడా లేకుండా చేశారు అయితే ఇప్పుడు సభ్యులందరూ అడిగిన ప్రకారం సమస్యలు తీసుకుంటే బెనిఫిషరీస్కి నిజంగా సమస్యలు ఉండే అధ్యక్ష అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై చదరపడుగులు కావాలంటే ఆ ఫ్రంట్ ఒక లక్ష కట్టమన్నాం అధ్యక్ష అయితే గత ప్రభుత్వం వచ్చిన జీవో ఇచ్చింది లక్ష కాదు యాభై వేలని అని చెప్పి వదిలేసింది అధ్యక్ష వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి వాళ్ళందరూ ఎక్కడ పోయినా ప్రజాపతికి పోతే ఆ డబ్బులు యాభై వేలు అడుగుతున్నారు అధ్యక్ష రెండవది మూడు వందల అరవై చదరపడుగులకి అప్పుడు యాభై వేలు అప్ కట్టమన్నాం కట్టారు కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే యాభై వేలు అవసరం లేదు ఇరవై ఐదు వేలు చాలన్నారు మొత్తం మీద ఏదైతే వాళ్ళు జివోచ్ తగ్గించారో దానికి మూడు వందల యాభై కోట్లు రీపేమెంట్ చేయాలా జివోచ్ వదిలేస్తారు కానీ వాళ్ళకి రీపేమెంట్ చేయలేదు అధ్యక్ష దాన్నే ఈరోజు సభ్యులు మన ఎక్కడ పోయినా టిట్ పోయినా పట్టుకుంటారు నేను పోయినా పట్టుకుంటాను అధ్యక్ష నేను పోయినా యాక్చువల్గా మా డబ్బులు ఎప్పుడు రిటర్న్ ఇస్తారు అయిందని గత ప్రభుత్వం చేసిన అవకతలు ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా జివోలు ఇచ్చేసి గాలికి వదిలేసి ప్రజలు ఇబ్బంది పెట్టింది అధ్యక్ష అదేవిధంగా మరొక సంవత్సరం అధ్యక్ష ఇల్లు ఇవ్వకుండా అని వాళ్ళ మీద లోన్ రైతు చేసిందా అధ్యక్ష మొత్తం డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రైతు చేసింది రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇందులో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి అసలు ఇల్లు ఇవ్వల లోన్ రైజ్ చేసింది డెబ్బై ఏడు వేల ఆరు వందల మంది మీద వాళ్ళలో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి ఇల్లు ఇవ్వలేదు వాళ్ళకి ఈఎంఐలు వస్తున్నాయి వాళ్ళు ఎంట్రీ అవుతుంది వాళ్ళ అకౌంట్స్ ఇప్పుడు యాక్చువల్గా మనం కంప్లీట్ చేయాలని బ్యాంకులో అనుకపోతే బ్యాంక్ వాళ్ళు మీరు కూడా అగ్రిమెంట్లో ఉండారు కాబట్టి ఆ డబ్బులు కట్టమని కూర్చున్నారు అయితే ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా బ్యాంకు లోన్ రైజ్ చేశారో అది కట్టడానికి ముఖ్యమంత్రి గారిని అడిగాం నూట నలభై కోట్లు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు ఎందుకంటే నూట నలభై కోట్లు ఫస్ట్ బ్యాంక్ కడితే వాళ్ళ యొక్క అకౌంట్స్ ఎన్పి కావు దాన్ని శాంక్షన్ చేశారు ఆ ఫైల్ ఆల్మోస్టే ఫైనాన్స్ టెక్నికల్గా చిన్న ఇష్యూలో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ వద్ద అది కూడా వారం రోజులు కంప్లీట్ అవుతుంది ఆ అవ్వగానే ఆ యొక్క నూట నలభై కోట్లు కట్టడం జరుగుతుంది అధ్యక్ష ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్ అంటే ఇల్లే ఇవ్వకుండా లోన్ ఎలాగా ఉంటుందండి ఇల్లు జప్తు చేసుకోమన్నాడు అనుకోండి బ్యాంక్ వాళ్ళకి అయితే ట్రై పార్టీ అగ్రిమెంట్ గవర్నమెంట్ ఉంది పేదలు నిరుపేదలు వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇస్తారు వాళ్ళకి ఇల్లు ఇస్తాం అధ్యక్ష వాళ్ళందరికి ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష సభ్యులు చెప్పినట్టు ఏంటంటే కొన్ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చారు యాక్చువల్గా దాని మీద కూడా ఎంక్వైరీ చేసి జరుగుతుంది అధ్యక్ష కొన్ని ఐడెంటిఫై అయినాయి కూడా ఎవరైతే ఐడెంటిఫై అయ్యో వాళ్ళకి క్యాన్సిల్ చేయమని ఒక జీవో నెంబర్ థర్టీ నైన్ ఇచ్చాము అధ్యక్ష జివో నెంబర్ థర్టీ నైన్లో ఎలిజిబిలిటీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి ఉంటే క్యాన్సిల్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళకి ఏమైనా యాక్చువల్గా ఇచ్చాము అక్కడ ఇన్ఛార్జ్ మంత్రికి యాక్చువల్గా మేజర్గా చేసేటట్టుగా ఇవ్వటం జరిగింది అధ్యక్ష ఈ విధంగా ఈరోజు వీళ్లే కాదు అచ్చుగా ఇంకా తీసుకుంటే రంగులు చక్కటి రంగులేస్తే రంగులన్నీ మార్చేశారు పని మార్చేయారంటే దానికైదాన్ని ఎస్టిమేషన్ వేసి టెండర్ వేసి పిలిచారంటే ఏమీ లేదు నోటి మాట చెప్పారు కాంట్రాక్ట్లు చేశారు మూడు వందల కోట్లు అంటే అధ్యక్ష ఆ కాంట్రాక్టర్ తిరగతులని ఎవడే చెప్పారు అది ఇవ్వటానికి కుదరదు చట్టంలో లేదు అని క్లియర్గా చెప్పారు తర్వాత ఈరోజు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే అధ్యక్ష ఏది ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల అరవై కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్లు కావాలి అధ్యక్ష అంతా ఇంత కాదు అయితే ముఖ్యమంత్రి గారు అట్కో ద్వారా లోన్ తీసుకోమన్నారు నాలుగు వేల నాలుగు వందల అరవై కోట్లు అట్కో శాంక్షన్ చేశారు అధ్యక్ష అయితే స్టేట్ గవర్నమెంట్ ఎఫ్ఆర్బిఎం లిమిట్లో గా ఇవ్వలేకుండా ఉంది అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అడిగాం ఐదు వందల ఐదు వందల కోట్లన్నా మీరు ఇవ్వండి అని వాళ్ళు దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్న త్వరలోచిస్తూ ఉన్నారు అది ఒక అన్ని స్టార్ట్ చేస్తాం అయితే ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండు ఈ సంవత్సరం జూన్ పన్నెండు లోపల నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై కంప్లీట్ చేయమన్నారు ఎందుకంటే ఈ సమస్యలన్నీ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి కాబట్టి అవి కంప్లీట్ చేయమన్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయమన్నారు అది కంప్లీట్గా జూన్ పన్నెండు లోపల నాలుగు వందల ముప్పై అండ్ మూడు వందల అరవై కంప్లీట్ చేస్తాం మిగతా కూడా టేకప్ చేసి చేయడం జరుగుతుంది అలాగే నివాసం ఉంటున్న వారికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నీళ్లు ఆ సమస్య కూడా అధ్యక్ష దానికి కూడా ఫైనాన్షియల్ ప్లాన్ చేసి విశాఖపట్నం అర్బన్ అథారిటీ ఏరియాలో ఉండే ఎక్కడైతే టిట్కో ఉన్నాయో అవన్నీ విశాఖపట్నం అర్బన్ అథారిటీ వాళ్ళు చేసేటట్టుగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు రీజన్ లో ఉన్న పన్నెండు మున్సిపాలిటీలో ఉన్న టిట్కోస్ కోస్ అన్నింటినీ సిఆర్టీఆ వాడిని యాక్చువల్గా వాళ్ళ తో చేయమని యాక్చువల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అధ్యక్ష మిగతా మున్సిపాలిటీస్లో కూడా ఎక్కడైతే పెద్ద మున్సిపాలిటీస్ ఉంటే వాటిలో ఫండ్స్ ఉంటే దాని ద్వారా ఇలాంటి అర్బన్ అథారిటీస్ ద్వారా చేసినట్టు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అధ్యక్ష దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష మేడం గారు పిఎంఎస్ సైట్ లో ఒకరి పేరు అవి అని అడిగారు దాన్ని పరిశీలిస్తాం అధ్యక్ష ఏది ప్రాబ్లం ఏందో మేడంతో మళ్ళా డిస్కస్ చేసి స్పెసిఫిక్ గాను చేయటం జరుగుతుంది అధ్యక్ష ధన్యవాదాలు మంత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అన్ని వస్తాయండి ఇప్పుడు వాటర్ రోడ్స్ డ్రైన్స్ సివరేజీ లైట్స్ ఇవన్నీ కూడా నెంబర్ అధ్యక్ష మొదటి ప్రశ్న సమానత్వం లేదు అధ్యక్ష రెండవ ప్రశ్న ఉత్పన్నం కాదు మూడవ ప్రస్తుతకి త్వరలో స్టార్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష